Hello all, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో నేను వెరీ tasty ragi idly recipe చూపించబోతున్నానండి. Very short and sweet. దీనికి కావాల్సిన ఐటమ్స్ రాగులు, ఉద్దిపప్పు, కాస్త బియ్యం మాత్రమే, కొంచెం మెంతులు కూడా, ఎందుకంటే సాఫ్ట్ సాఫ్ట్గా రావాలి కదా ఇడ్లీస్, అందుకోసం. దీనికి గాను ముందు రోజు రాత్రే ఒక బౌల్లో 2 కప్పుల రాగుల్ని, 1 కప్పు ఉద్దిపప్పుని, 1 స్పూన్ మెంతుల్ని వేసి ఒక అరకప్పు బియ్యాన్ని కూడా కలిపి చక్కగా వాటర్లో 2-3 సార్లు వాష్ చేసుకోవాలండి. బియ్యంలో, పప్పుల్లో, రాగుల్లో ఉన్న మట్టి, చిన్న చిన్న పరకలు లాంటివి ఉంటాయి కదా, అలాంటివన్నీ కూడా డస్ట్ అంతా కూడా వడగట్టేసి ఫ్రెష్ వాటర్ యాడ్ చేసి మూత పెట్టి ఓవర్ నైట్ లేదా డే టైం అయితే ఒక 6 అవర్స్ పాటు నానబెట్టుకోవాలి. మిల్లెట్స్ ఏదైనా 6 to 8 hours నానబెడితే చాలండి, అంతకు మించితే పిండి పులిపెక్కిపోతుంది. ఒకసారి బాగా నానింది అనుకున్నాక చక్కగా వాటర్ని పక్కకు తీసేసి గ్రైండర్లో మెత్తని పేస్ట్ చేసుకోవాలి. దీనికన్నా ముందు ఒక గుప్పెడు రాగి అటుకులు వేసుకుంటే ఇంకా మెత్తగా వస్తాయన్నమాట ఇడ్లీలు. రాగి అటుకుల బదులు మీరు మామూలు అటుకులు వేసుకోవచ్చు, సాబుదానా అంటే సగ్గుబియ్యం కూడా వేసుకోవచ్చండి. ఒక 15 మినిట్స్ అవి కూడా నానాక ఇంకా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. నేను ఇక్కడ వెట్ గ్రైండర్ యూజ్ చేస్తున్నాను, మీరు నార్మల్ మిక్సీలో కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. రాగి న్యూట్రిషియస్ అని చెప్పాను కదండి, ఎందుకంటే రాగి న్యాచురల్ వెయిట్ లాస్ ఏజెంట్ అండి. రిచ్ ఇన్ కాల్షియం, బోన్ స్ట్రెంగ్త్కి చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే బాలింతల్లో మిల్క్ ప్రొడక్షన్కి కూడా రాగి చాలా మంచిది. రాగి జావా, రాగి సంగటి తీసుకున్నారనుకోండి, వాళ్లకు చాలా బాగా మిల్క్ ప్రొడ్యూస్ అవుతుంది. రాగి లడ్డు చేసుకొని తిన్నారనుకోండి, బాలింతలకు చాలా మంచిది. అలాగే ఇందులో హై ప్రోటీన్స్ కూడా ఉంటాయి. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న రాగి చాలా మంచిదండి. ఒక వయసు పైబడిన తర్వాత అరగడం అంటే డైజెషన్ అవ్వడం చాలా కష్టం అవుతుంది. అలాంటప్పుడు సింపుల్గా కాంప్లెక్స్ ఫుడ్స్ కాకుండా ఇలాంటి రాగితో రాగి జావ చేసుకొని తాగారంటే చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయండి. డయాబెటీస్ ఉన్న వాళ్ళు కూడా రాగితో చేసిన పదార్థాలు తింటే షుగర్ లెవెల్స్ కంట్రోల్ అవుతాయి, చాలా స్లోగా డైజెషన్ అవుతుందన్నమాట. మెటబాలిజంని కూడా ఇంక్రీజ్ చేస్తుంది. సో ఇన్ని బెనిఫిట్స్ ఉన్న రాగితో చేసిన ఇడ్లీ కానీ, దోశ కానీ, సంగటి కానీ, జావ కానీ మంచి హెల్తీ బెనిఫిట్స్ ఇస్తుంది.
సో ఎందుకు వదలాలండి? ఇలా చక్కటి ఇడ్లీలు చేసుకొని తిన్నామనుకోండి ఎంత బాగుంటాయి. ఆల్రెడీ మనం మిక్సీ వేసిన పిండి ఉంది కదండి, అది పొద్దున్నే పులియబెట్టిన తర్వాత కాస్త ఉప్పు సోడా వేసి నేను ఇడ్లీ పెట్టుకున్నాను. మీరు సోడా వద్దనుకుంటే అవాయిడ్ చేయొచ్చు. చక్కటి మెత్తటి ఇడ్లీలు వచ్చాయండి. చక్కగా పల్లీ చట్నీతో కొంచెం కారం చట్నీ కూడా జోడించి నేనైతే నా బ్రేక్ఫాస్ట్ని కానిచ్చేస్తున్నాను. ఇంత మంచి బెనిఫిట్స్ ఉన్న రాగిని మనం ఎందుకు వదలాలి? తప్పకుండా మన డైట్లో అది ఇంక్లూడ్ చేసుకోవాలి. హ్యాపీగా హెల్తీగా ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటిదాకా బాయ్ బాయ్.